ఇచ్చుకుందాం బేబీ. సో ఈ సాంగ్ ఏంటంటే చాలా రియలిస్టిక్గా మీ పెర్ఫార్మెన్స్ కనిపించింది. మీ లైఫ్లో కూడా, మీ రియల్ లైఫ్లో కూడా ఇలాంటి కాంటెంట్ని బేస్ చేసుకొని తీసారా, లేదంటే సాంగ్ కోసం అలా చేయాల్సి వచ్చిందా? First question.
ఆ.
So second thing ఏంటంటే లైలా గెటప్ అనేది ఇప్పుడు ఇండియా వైడ్ ట్రెండింగ్ అవుతున్న మోనాలిసా ఎంత అందంగా ఉందో అంత అందంగా లైలా ఉందని కొంతమంది అంటున్నారు, ఇంకొంతమంది కేపీహెచ్బి ఆంటీ టైప్లో ఉంది అని కొంతమంది అంటున్నారు. సో దాని మీద రెస్పాన్స్ ఏంటి అంటే సోషల్ మీడియాలో ఉన్నదే అడుగుతున్నాను నేను, అంటే ఆడియన్స్ త్రూ మీ ఫ్యాన్స్ త్రూ అడగమన్నందుకు అడుగుతున్నా. సో దాని గురించి ఈ రెండు క్వశ్చన్లకు ఆన్సర్ చెప్పండి. ఇంకో క్వశ్చన్ కూడా ఉంది.
ఎంత అన్యాయం రా, అంత ఆ పోలిక ఏంట్రా అసలు.
నాకు లైలా చాలా బాగా నచ్చింది. లిటరల్గా నా గర్ల్ ఫ్రెండ్ ఉంటే నేను లైలా అని పేరే పెట్టుకుంటుండే, అంత అందంగా ఉన్నారు. కానీ కొంతమందికి అలా అనిపిస్తుందని అడుగుతున్నాను నేను మీకు.
ఇంటర్నేషనల్ ఫిగర్ని తీసుకొచ్చి కేపీహెచ్బీ కాడ పెడతాను. ఇంటర్నేషనల్ ఫిగర్ అది
కనిపిస్తుంది.
దొరకదు కేపీహెచ్బీ కాడ.
అదే ఫస్ట్ క్వశ్చన్కి ఆన్సర్ చెప్పలేదు.
ఇచ్చుకుందామా? అందరం ఇచ్చుకున్నాం కదా స్కూల్లో, కాలేజీలో, ఎప్పుడో ఒకప్పుడు ఇచ్చుకుంటా ఉంటాం.
ఇచ్చుకుందాం బేబీ.
సో అక్కడ నుండి పుట్టిన పదమే అది. నార్మల్గా తెలంగాణలో కూడా అంటుంటాం కదా, నేను బిర్యానీ తినడానికి పోయినా ఏమరా ఇచ్చుకున్నా, ఒక బిర్యానీ ఇచ్చి పడేసినాం అంటాం ఇట్లా. సో ఇచ్చుకుందాం అని చెప్పి అట్లా ముద్దు కాకపోతే
ఓకే, యాక్చువల్లీ చాలా ఫ్యూ యాక్టర్స్కే కాంటెంట్తో సంబంధం లేకుండా థియేటర్కి వచ్చి చూసే ఆడియన్స్ ఉంటారు. అంటే ఫర్ సపోజ్ వెంకటేష్ గారు ఉన్నారు, అరే వెంకటేష్ గారు ఉన్నారు వెళ్ళిపోదాం, అలా కొంతమంది యాక్టర్లు ఉంటారు. అండ్ ఈ జనరేషన్ ఆఫ్ యాక్టర్స్లో మీరు ఒకళ్ళు, విశ్వక్సేన్ ఉన్నాడు ఓకే ఎంటర్టైన్ చేస్తాడు అని చెప్పి. సో ఈ సినిమాలోంచి what type of content మేము ఎక్స్పెక్ట్ చేయొచ్చు?
డెఫినెట్లీ మీరు ఒక ఎంటర్టైన్మెంట్ కోరుకొని వస్తారు కదా థియేటర్కి. ఇప్పుడు ఎంజాయ్ చేద్దాం, అన్నీ మర్చిపోయి ఒక రెండున్నర గంటలు, రెండు పావు గంటలు గట్టిగా ఎంజాయ్ చేద్దాం ఫ్యామిలీ అందరం కలిసి, లేదా ఫ్రెండ్స్ అందరితో, లేదా మీ బాయ్ ఫ్రెండ్తో, గర్ల్ ఫ్రెండ్తో వచ్చి ఎంజాయ్ చేద్దాం అనుకుంటే మాత్రం blindly you can come for the film, pure entertainment. Yeah,
Vishwak గారు ఇక్కడ, myself Hemamali here. So look బాగుంది, అన్నీ బాగున్నాయి. అయితే ఆ, సోను మోడల్ ఏదైతే ఉందో ఫుల్ టాటూస్ తోటి చాలా చిపక్ చిపక్ అనొచ్చు. సో అలా క్రింజ్గా డిఫరెంట్గా అలా ఉన్నాడు కదా.
జింపాక్ చిపాక
సో అయితే మీరు రియల్ లైఫ్లో టాటూస్కి ఎంత ఇదిగా ఉంటారు? అది మొత్తం చాలా ఫుల్ టాటూస్ ఉన్నాయి, రెండు చేతుల మీద కానీ నెక్ మీద కానీ.
టాటూ నాకు I have zero tattoos and I'm little, అంటే నేను పెద్ద ఫ్యాన్ కూడా కాదు టాటూకి. నాకు తెలిసి ఒక టాటూ లైఫ్ టైం ఉండిపోతుంది అది. నాకు తెలిసి ఏదో ఒక టైంలో మనకి ఏదో ఒక టైంలో మనకు తెలిసి అది బోర్ కొడుతుంది. I think నాకు ఒకటే ఉంది, గాడ్ మేడ్ టాటూ ఉంది ఇక్కడ.
God made tattoo, okay.
Yeah.
So and ఇంకొకటి, లైలా ఏదైతే చాలా మోడర్న్గా ఉంది, బాంబే నుంచి తీసుకొచ్చారన్నారు కదా, సో హీల్స్ వేసుకున్నప్పుడు what was your feeling actually?
Same మీకు మీరు పడ్డ బాధే పడ్డా నేను కూడా. ఇంకా మీకు తెలియంది ఏంటంటే ఆ హీల్స్లో నాకు ఫైట్ ఉండే.
Oh super.
So lilac కూడా ఒక చిన్న ఫైట్ ఉంటుంది. So it will be very new.
Purna గారు, సో మీకు ఈ సాంగ్ రాయడానికి అసలు ఎన్ని డేస్ పట్టింది అండ్ ఎలా, how it started? And మీకు సాంగ్ రాయడానికి సిచ్యువేషన్ చెప్పారా లేదంటే ట్యూన్ ఇచ్చారా?
ఎస్ అండి, అంటే షార్ట్ నోటీసే, వెరీ షార్ట్ నోటీస్లోనే రాసాం ఇది.
సారీ సార్, షార్ట్ నోటీస్లో రాయమను.
అట్లా అంటే తక్కువ టైం పట్టిందండి. లైక్ కంటెంట్ డిస్కస్ చేసాం, ఇచ్చుకుందాం అనే వర్డ్ కూడా అక్కడ నుండి వచ్చిన వర్డ్ అది. So with in few days చాలా ఈజీగా అయిపోయింది. అంటే ట్యూన్ క్యాచీగా ఉంది కాబట్టి, సో ప్రీవియస్ ఆల్మోస్ట్ పడిపోయిందే అనే సాంగ్ కాంబో ఉంది కాబట్టి ఆ కాన్ఫిడెన్స్తో బాగా రాశాను. Thank you, thank you.
Ram గారు, డైరెక్టర్, హాయ్ సార్. మీరు చెప్తూ చాలా ఎక్కువ తిరిగాను, చాలా చోట్ల తిరిగాను అన్నారు. ఈ కథని ఎన్ని సంవత్సరాల నుంచి మీరు హోల్డ్ చేశారు?
యా
విశ్వక్సేన్ మీ లైలాకి ఎంతవరకు న్యాయం చేశారు ఈ కథకి రాయడానికి? అంటే ఇప్పుడు లైలా క్యారెక్టర్ని అంటే చాలా రోజులు చిరంజీవి గారు చేశారు, అందరూ చాలామంది చేశారు. ఇప్పుడు రాయడానికి మీకు ఇన్స్పిరేషన్ అండి?
యా అదే అండి, మనకి మనకి మేడం తర్వాత భావన సత్యభాను చూశాక చిత్రం భళారే చిత్రం, ఈ మూడు మనకి క్లాసిక్, ఇప్పటికీ మనం ఆడుకుంటూ ఉంటాం కదా. ఏదైనా కొత్తగా ట్రై చేద్దాం అనుకున్నప్పుడు ఈ ఐడియా వచ్చింది. ఐడియా వచ్చిన తర్వాత భయం వేసింది, ఎవరు ఒప్పుకుంటారు. ఇలా తిరగడం మొదలుపెట్టాను. నిజంగానే అది విశ్వక్ చెప్పినట్టు నాకు హోప్ లేకుండే, ఈయనకి ఉన్న ఇమేజ్ వేరు కదా. ఒక లేడీ గెటప్ ఎవరు ఊహించారు, ఎంతమంది ఊహించారు, నేను అలాగే ఊహించుకున్నాను. ఒప్పుకుంటాడో లేదా కానీ బట్ స్టిల్ హండ్రెడ్ పర్సెంట్ నేను ఏదైతే అనుకున్నానో దానికి ఒక టూ హండ్రెడ్ పర్సెంట్ వచ్చినట్టే నా రిజల్ట్. నేను నేను చూసుకున్నా కాబట్టి నేను చెప్తున్నాను.
All the best Vishwa గారు.
Yeah thanks.
విశ్వ
అండ్ విశ్వకు సోను కూడా లిరిక్స్ గురించి ఎవరు అడగట్లేదు, రెండు పాటలు ఇందులో.
విశ్వ గారు, సోను మోడలు లైలా, ఈ లైలా సినిమాలో విశ్వక్సేన్ ఎంటర్టైనరా లేదంటే యాక్టరా, ఎలా ప్రూవ్ చేసుకున్నారు?
సార్ డెఫినెట్లీ చాలా అంటే యాక్టింగ్ ఆ లైలా పాత్ర చేస్తే ఎంత బాగుంటుందో, చేయకపోతే దొరికిపోతాం సార్. సో నేను మీకు దొరికిపోను అనుకుంటున్నా. ఫెబ్ ఫోర్టీన్త్ బాగానే చేశాను అనుకుంటున్నాను నాకు తెలిసి. సో డెఫినెట్లీ యాక్టింగ్ చేయాల్సి వచ్చింది. It's definitely actor job and definitely film మాత్రం మా అందరి గోల్ మాత్రం ఒక ఫెంటాస్టిక్ ఎంటర్టైనర్ ఇవ్వాలని ఫ్రమ్ బిగినింగ్ టు ఎండ్ మీ అందరికీ అన్నీ మర్చిపోయి సరదాగా అట్లా. కాకపోతే లైలా గుర్తుంటుంది మీకు.
All the best.
Yeah thank you sir.
Vishwak గారు, హాయ్ అండి.
చెప్పండి madam.
This is Rani from Telugu seventy MM. So మీరు ఇందాక మాట్లాడుతూ యాక్చువల్లీ ఫిబ్రవరి ఫోర్టీన్త్ అంటే లవర్స్కి ఒక స్పెషల్ డే. సో ఆ డేకి మీరు ఒక మంచి లవ్ స్టోరీ తీసుకొస్తున్నారు అండ్ అలాగే ముందుగానే ఒక మంచి సాంగ్ ఇచ్చేసారు, బేబీ సాంగ్. లవర్స్లో అమ్మాయిలకేమో సోను మోడల్, అబ్బాయిలకేమో లైలా ఉంటుంది మీకు లవర్స్ డే రోజు అని చెప్పారు. మరి మీరు ఎవరితో కలిసి వెళ్ళి సినిమా చూస్తారు?
మార్నింగ్ షో ఒకటి, నైట్ షో ఒకటి చూస్తా. సో ఎవరితో ఎక్కడ ఏంది, ప్రస్తుతానికైతే ఖాళీగానే ఉన్నా, జాయిన్ కావచ్చు వాళ్ళన్న. యా
విశ్వక్ గారు, యాక్చువల్గా అంటే ఒక అమ్- అమ్మాయి పాత్ర పోషించడం అనేది చాలా టఫ్ కదా. ఇది పోషించిన తర్వాత అమ్మాయిల పట్ల మీకు ఎలాంటి ఫీలింగ్ కలిగింది? అంటే వాళ్ళ వాళ్ళ ప్రాబ్లమ్స్ మీద కానీ వాటి.
సార్, పాత్ర పోషించక ముందు నుండి నాకు అమ్మాయిల పట్ల చాలా గౌరవం. పాత్ర పోషించిన తర్వాత పాత్ర పోషించిన తర్వాత వాళ్ళు చెప్పులు వేసుకునేదానికి, వాళ్ళకి రెడీ అయ్యేదానికి, వాళ్ళకున్న ఓపికకి చాలా పెద్ద దండం పెట్టబుద్ధి అయింది. అది డెఫినెట్లీ ఉంది. ఆ గౌ- ఆ గౌరవం ఇంకొంచెం పెరిగింది.
సో మీ
నాకు పదిహేను నిమిషాల తర్వాత మేకప్ వేస్తుంటే ఇట్లా టచ్అప్కి వస్తుంటే కూడా నాకు ఇట్లా చిరాకు చిరాకుంటుంటుంది. దీంట్లో మొత్తం పది పది మంది వచ్చి ఒకరు చుట్టూ చదువుతుర్రు, ఒకరు ఇక్కడ చదువుతుర్రు, ఒకరు ఇక్కడ చదువుతుర్రు, ఇట్లా పది పది మంది వచ్చి ముట్టుకుంటుంటే ఇట్లా బీపీ వస్తుంది కానీ యాక్టింగ్ చేయాలి. సో అదొకటి అదొకటి పెద్ద ఛాలెంజ్. యాక్టింగ్ కంటే కష్టమైంది మేకప్. నాకు యాక్చువల్లీ యాక్టింగ్ ఈజీగా అయిపోయింది లైలది. కాకపోతే పది పది మంది వచ్చి టచ్ చేస్తుంటే అది ఒకటి ఉంటుంది చూసిరా, అది అక్కడ అక్కడ నాకు ఒక కోటి రూపాయలు ఎక్కువ అడగాలనిపించింది.
సో అంటే ఒ- ఒక మజ్నుగా మీ లైఫ్లో ఎలాంటి లైలాని ఎక్స్పెక్ట్ చేస్తున్నారు?
నేనా సార్? ఒక ఒక ఇలా కావాలి అంటే వేరే వాళ్ళు వదిలేస్తారు సార్. నాకు నాకు
నేను ఏ
నాకు పెద్దగా నాదేం లేదు సార్, నేను very simple human sir, very decent living, high thinking అట్లా.
విశ్వక్ గారు, విశ్వక్ గారు, అయితే మీ ప్రతి మూవీకి, ఒక్కొక్క మూవీకి బూతుల రేంజ్ పెరుగుతున్నట్లుంది.
ఏముంది మేడం, భూతం ఏముంది మేడం దీంట్లో?
మెకానిక్ రాకీలో కూడా డబుల్ మీనింగ్ డైలాగ్స్ బాగానే ఉన్నాయి, ఇందులోనూ కనిపిస్తున్నాయి కదా.
మెకానిక్ రాకిని మీరు పంపించారుగా మెకానిక్ దగ్గరికి.